అనుకుంటున్నాను. అలాగే ఎవరైనా కూడా ఏ రకమైన సహాయం కావాలన్నా కూడా నా వద్దకు వస్తే నేను సహాయం చేయడానికి ముందుంటానంటాడు. అందుకనేమో మన చేనేతలు ఇప్పుడు బంగారం పని, లైక్ అది బంగారం పని మన పని కాకపోయినా దాంట్లో కూడా ప్రావీణ్యం సంపాదించి దాంట్లో విశ్వబ్రాహ్మణ పెద్దలు మరి అభ్యుదయ సంఘం తరపున సహాయం చేయాలని, చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ 27 సంవత్సరాలు, ఈ 27 కాబట్టి మీ అందరికీ అది ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎలాంటి నిస్సంకోచం లేకుండా నిస్సంకోచంగా వచ్చి మీ పని, మీ యొక్క మీకు ఎలాంటి హెల్ప్ కావాలో సంఘ సభ్యులకి తెలియజేసుకుంటే వాళ్ళకి తోసు కాబట్టి మీరు వాళ్ళని అప్రోచ్ అవుతారని విశ్వసిస్తూ, మరి ఇంత మంచి సేవాభావం అనేది నిజంగా.
అధ్యక్షులు డాక్టర్ తనిగంటి మునిరామ ప్రసాద్ గారిని వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మీ అందరి చప్పట్ల మధ్య డాక్టర్ తనిగంటి మునిరామ మాటిస్తూ, నా దేవాదాయ శాఖ కడప అసిస్టెంట్ కమిషనర్ గా విశిష్ట సేవ.
ఈ యొక్క పురస్కారాలు పద్మశాలి సంఘం తరఫున అందరికీ కూడా ఎవరికైతే మంచి మార్కులు మన పద్మశాలి వారికి వస్తుందో వారికి చేయూతనిచ్చి ప్రతి సంవత్సరము చేస్తూ ఈ సంవత్సరం 27 సంవత్సరంగా ఘన విజయంగా చేసుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ యొక్క సభకు మమ్మల్ని ప్రత్యేక ఆహ్వానితులుగా పిలిచేందుకు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ప్రతి పిల్లవాడు బాగా చదివి మంచి భవిష్యత్తుని తెచ్చుకోవాలని ఈ సభాపూర్వకంగా ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. మనం చేయాల్సిందంతా ఒకటే, మన పిల్లవాడు చదువుతున్నా లేదా, ఆ పిల్లవాడి సెల్ ఫోన్ చూస్తున్నాడా, ఎలా ఉన్నాడో అనేది గమనించి వారికి మంచి పురోగతి రానిక, మంచి మార్కులు రానిక ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళని చదివించి నెక్స్ట్ తరానికి పనికొచ్చే విధంగా వారి తీర్చిదిద్దవలసిందిగా తల్లిదండ్రులు కూడా నేను ఈ సభాపూర్వకంగా కోరుకుంటాను. మరి ఎంతో ఈ అభ్యుదయ పద్మశాల అభ్యుదయ వారు చేసినటువంటి చేయూతను ఎంతోమంది విద్యార్థులకు వారు నగదు రూపంలో అయితేనేమి, మరి విద్యా రూపమైతేనేమి, పుస్తక రూపమైతేనేమి, వారి తోచిన సహాయము వారు చేస్తూ మన పద్మశాలి అందరూ కూడా ముందుకు రావాలా, ఇంకా పురోగతి సాధించాలా అన్న కార్యక్రమంలో వీరు చేస్తున్న సేవలు నిజంగా కొనియాడాల్సిన విషయమే. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంఘం ఇంకా ముందుకు పోవాలని, వారు ఈ సంఘాన్ని నడిపించాలంటే మనమందరం కూడా కొంతవరకు ఆర్థిక సహాయాన్ని అందించాలని కూడా మనమందరం కూడా అనుకుందాం.
దిగ్విజయంగా ప్రొద్దుటూరులో చేస్తున్నారు. ఈ ప్రొద్దుటూరు అంటేనే ఒక గురుకులంగా మారింది. ఈ ప్రొద్దుటూరుని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములమై మేము కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అంటే రేపు జూన్ 1వ తారీఖు కూడా నంద్యాలలో ప్రతిభా పురస్కారాలు మేము ఏర్పాటు చేశాము. మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామంటే ఈ యొక్క ప్రొద్దుటూరులోనే మేము కూడా రావడము, ఇక్కడ సాంప్రదాయాలు చూసి మేము కూడా నేర్చుకొని చేస్తున్నాం. అంటే దీనికి అన్నిటికీ మాకు ప్రొద్దుటూరులో మా పెద్దలు, మాకు గురువులు నేర్పించిన మార్గం. మరి ఇందులో మాకు బావగారైన వద్ది నరసింహ గారు మాకు పెద్దగా నిలిచి గురువుగా మమ్మల్ని నడిపిస్తూ ఈరోజు ఇంత గౌరవాన్ని తీసుకొచ్చారంటే మరి ఆ జీవశక్తి లేదు. మరి వద్ది నరసింహ గారు అంటేనే ఒక మనకు ఈ సంఘానికి ఒక గొప్ప వ్యక్తి. మరి ఆయన మంచి వ్యక్తి. అభ్యుదయ సంఘాన్ని తన శాయశక్తుల కృషి చేసి ఈరోజు ఒక మంచి టీం తయారు చేసి ఆ టీం ద్వారా ఈరోజు ఆయన ఇక్కడ లేకున్నా.
డాక్టర్ వద్ది సూర్యప్రకాష్ గారు, MS FRCS, Surya Kidney Centre, Chaitanyapuri X Road, Hyderabad. Next award ఇస్తూ త్వరగా రావాలండి, మిగతా వారు ఉన్నారు కనుక వారికి అవకాశం కలిగించాలి. దయచేసి క్రమాన్ని కోరుతండి. చప్పట్లు కొట్టాలి మీరంతా కూడాను. సూపర్ సూపర్ అబ్బా మీరంతా కూడాను. సో కంగ్రాచులేషన్స్ చేద్దాం సుభాష్ గారు, చిన్న రాఘవేంద్రనాథ్ గారు. గట్టిగా చప్పట్లు ఇద్దామండి, గట్టిగా చప్పట్లు ఇద్దాం. మంచి భోజనాలు ఏర్పాటు చేశారు, భోజనం చేసినంత కూడా. First place in the district level మన పద్మశాలిలో గట్టిగా చప్పట్లు ఇద్దామండి. భోగా యశస్విని పద్మశాలి శ్రీ చైతన్య స్కూల్ నుంచి 594 మార్కులతో రెండవ స్థానాన్ని.
Okay, thank you.
రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి శ్రీ నాగమల శేఖర్ గారు ఈ యొక్క అవార్డును అందించడానికి వేదిక మీదకి రావాల్సి. ఓకే సార్, కమిటీ మెంబర్స్ ఉందండి ఫోటోలు.
సార్, క్యాష్ అవార్డు వచ్చేసి డోనర్ ఇస్తారు, అందిస్తారు. క్యాష్ అవార్డు డోనర్ ప్రతిదీ కూడా అవార్డు ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి అలాగే.
Thank you, very nice. చాలా చక్కగా స్పెషల్గా కొంచెం నవ్వండి సార్. సో 10 డిస్ట్రిక్ట్ లెవెల్లో first second boys and girls, town first and second boys and girls awards ఇవ్వడం జరిగింది. వాటితో పాటు క్యాష్ అవార్డ్స్ కూడా మీకు అందించడం జరిగింది. సో గ్రీటింగ్స్ ఫ్రమ్ our Padmashali అభ్యుదయ సంఘం.
సోదరీమణులందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి చిన్నారులు, విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు. మీరంతా కూడా మంచి ర్యాంకులు సాధించి మంచి మార్కులతో ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ వేదికపై పెద్దల యొక్క ఆశీర్వాదంతో మీకు మంచి మెమంటోలు, పారితోషికాలు ఇవ్వడం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చూసి ఇంకా ఎక్కువ మంది విద్యార్థులు మంచి మార్కులు సాధించి ఈ ఉన్నతమైనటువంటి స్టేజ్ మీదకి రావాలని ఉర్రూతలూగాల. అందుకోసము ఈ కార్యక్రమాన్ని proddatur పద్మశాలి అభ్యుదయ సంఘం వారు ఏర్పాటు చేసి 26 సంవత్సరాలు పూర్తి చేసి ఈరోజు 27వ సంవత్సరంలో అడుగుపెట్టినారు. ఇది మన యొక్క పద్మశాలి చిన్నారుల కొరకు వారికి ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చి మంచి చదువు చదివి మంచి ర్యాంకులు సాధించి కలెక్టర్లు, డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలని మా సంఘం యొక్క ఆలోచన. కాబట్టి దీనికి దాతల సహాయ సహకారాలతో ఎంతో మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ అభ్యుదయ సంఘం వంటి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యనిర్వాహక అధ్యక్షులు వీరంతా కూడా ఎంతో శ్రమించి పట్టుదలతో ఈ కార్యక్రమమే కాదు, ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. అందులో ఎండాకాలం వస్తే అందరికీ కూడా నీటి వసతి శివాలయం సెంటర్లో బాటసారులకు మంచి నీరును అందరికీ కూడా సప్లై చేస్తారు. తర్వాత కార్తీక మాసం వస్తే కార్తీక మాసంలో మన కుల బాంధవులు కుటుంబ సమేతంగా ఆ కార్తీక వనభోజనంలో పాల్గొని అందరూ కూడా నీకు నేను, నాకు నీవు అంటూ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ఇది కూడా ఆ అభ్యుదయ సంఘం వారితోనే అయింది, ఎవరు చేయడం లేదు ఈ కార్యక్రమాన్ని. కాబట్టి మనకు ఐకమత్యము ముఖ్యము. ఐకమత్యం ఉండాలంటే మనమంతా కలుస్తూ ఉండాలి. అటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ పద్మశాలి అభ్యుదయ సంఘానికి మా కడప జిల్లా పద్మశాలి అభ్యుదయ సంఘం మరీ మరీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై మార్కండేయ.
పద్మము తామర పువ్వు నుంచి దారం తీసి నైపుణ్యంతో వస్త్రం నేసి ఆ స్వామివారికి సమర్పించే గొప్ప నైపుణ్యము, క్రమశిక్షణ, పట్టుదల ఇవన్నీ ఉంటాయి. వాటితో పాటు విజ్ఞానం కూడా ఉంటుంది. మరో అర్థం ఉంది నానార్థాలు. కాబట్టి ఆ విజ్ఞానానికి క్రమశిక్షణ మారిపోయారు. కాబట్టి కులానికి కానీ మన వల్ల మంచి పేరు రావాలి, మన వల్ల ఫలానా వాడు, ఫలానా ఊరు, ఫలానా కుటుంబం, ఫలానా కమ్యూనిటీ అని వచ్చినప్పుడు సార్థకత చేకూరుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకొని మీరు ఎదిగిన తర్వాత తిరిగి అటువంటి స్ఫూర్తి ఎప్పటికీ మర్చిపోకుండా గొప్పవాళ్ళు కావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
కృషి ఉండే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు, తరతరాలకు తరగని వెలుగు అవుతారు, ఇలవేలుపులు అవుతారు అన్నారు ఒకరు. కాబట్టి పట్టుదల, కృషి ఉంటే ఏ రంగమైనా రాణించగలరు. ఒక చిన్న అగ్గిపెట్టెలో ఒక చీరను మనం ఇమడింపజేయగలిగిన ప్రతిభా పాటవాలు కలిగిన మన పద్మశాలీయులు వెన్నుదట్టి రాణిస్తే, ప్రోత్సహిస్తే ఏ రంగంలో అయినా రాణించగలరు అని మనం నిరాఘాటంగా చెప్పచ్చు. అవునా కదా? దానికి మీరు అంగీకరిస్తారా? మరి కాబట్టి మీ పిల్లల్ని మీరు తల్లిదండ్రులు ప్రోత్సహించి.
ఎటువంటి ఆటుపోట్లైనా కష్టపడి సంపాదించి దానిని స్థిరంగా ఉంచుకునేలా చూసుకోవాలి మొట్టమొదటిగా. తర్వాత పిల్లలను వారి వారి అభివృద్ధి ఎంత పెంచుకుంటున్నామని కాదు, మనం ఎలా విలువను కాపాడుకుంటున్నాం అనేది కూడా గుర్తించుకోవాలి. వినయ విధేయతలతో పాటు సంస్కారం పూర్తిగా మీరు మీ పిల్లలకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పటి నుంచి మీరు ఆ క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలి. ఎక్కడున్నా తన పిల్లలను బాగుండాలని సంఘ అధ్యక్షురాలిని. ఈ కమిటీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా జాయిన్ అవ్వాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరు. All the best for all the students. Thank you.
విద్యార్థుల కొరకు, మన విద్యార్థుల కొరకు ఇవ్వాల్సింది కోరుచున్నాను.
ఈనాటి విద్యార్థులకు అందరికీ నా శుభాశీస్సులు. ఈ సంఘం ఒక ఉత్తమ ఆశయాలతో నెలకొల్పబడింది. ఈరోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిభకు పట్టాభిషేకం. ప్రతిభకు పట్టాభిషేకం ఎప్పుడు చేస్తారు? రాజైన తర్వాత చేస్తారు. మనం 10వ తరగతిలోనే పట్టాభిషేకం చేస్తున్నాం. అయితే నువ్వు ఎదగాల్సిన సోపానాలు ఎన్నో ఉన్నాయి, అది అదిగా ఉండాలి, ఇది మా ఊరికి పేరు తీసుకురావాలి అనేటువంటి లక్ష్యంతో మేము ఈ పద్మశాలి సంఘానికి ప్రతిభకు పట్టాభిషేకం ఈ పేరు పెట్టినవన్నీ నేనే. అంతేకాకుండా పద్మశాలి అభ్యుదయ సంఘం అనే పేరు పెట్టిన వాడిని, దీనికి రూపకల్పన చేసిన వాడిని, చలివేంద్రాలు ఏర్పాటు చేసిన వాడిని, తర్వాత వనభోజనాలు, ఈ కార్యక్రమ రూపకల్పన రచయితలు మాత్రమే. వీరందరూ దర్శకులు, వీరందరూ సహ నిర్మాతలు, వీరంతా యువతరం ఈ అభ్యుదయ సంఘం యువ శక్తి ఎటువంటిదంటే క్రమశిక్షణకు మారు పేరు. వాళ్ళని చూసి ఇతర సంఘాలు నేర్చుకున్నాయి. ఈ సంఘం పుట్టిన తర్వాతే మిగిలిన సంఘాల వాళ్ళు తొగటవాళ్ళు అయితేనే, దేవాంగులు అయితేనే, లెక్క సంఘం అయితేనే, బ్రాహ్మణ సంఘం అయితే ఈ ప్రతిభ అవార్డు తర్వాతనే పెట్టినాయి అనేసి గర్వంగా చెప్తున్నాను. ఇటువంటి సంఘానికి మీరు ఈరోజు అవార్డు తీసుకుంటారు. ఈ అవార్డు ప్రధాన ఉద్దేశం ఏమిటంటే నాలుగు గోడల మధ్య ఆ అవార్డు ప్రతిభ కనపరిచిన వాళ్ళని పిలిపించి ఏదో డబ్బు ఇవ్వడం కాదు, మీకు 4,000 5,000 లెక్కలే కాదు, కానీ అది ఒక ప్రజ్ఞాబుద్ధి చేత ఒక వైస్ ఛాన్సలర్ చేత ఇప్పిస్తున్నామంటే నేను కూడా ఆ స్థాయికి వెళ్ళాలి అంటే ఆయన ఈరోజు వచ్చినటువంటి మన ముఖ్య అతిథి ఎంత గొప్పవాడు అంటే ఆయన ఒక స్ఫూర్తి ప్రదాత.
గట్టిగా చప్పట్లిద్దాం.
కమిటీ సభ్యులు.
ఇది సాహితీ రత్న జింకా సుబ్రహ్మణ్యం గారికి పద్మశాలి అభ్యుదయ సంఘం అందించే గొప్ప సత్కారం అనేది. Thank you so much. ఆ తదుపరి కడప రామశెట్టి గారికి, అవ్వరు తాండవకృష్ణ గారికి, పప్పు తులసి.